హాయ్ అండి. కాంటు బీస్ట్ పేరు అర్థం కాలేదండి. హాయ్, సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారండి. Thank you live చూస్తున్నందుకు. Welcome to my live. Good afternoon. అందరు ఎట్లుండ్రు? మంచిగుర్రా? నేనైతే మంచిగా ఉన్నాను. మీరు కూడా మంచిగా ఉన్నారు అనుకుంటున్నాను. తిన్నారా? Welcome to my live Jaashu editing and vlogs.
బిషాన్, తిన్నారా తమ్ముడు? తమ్ముడా అన్నయ్యనా? తిన్నారండి? ఎయిటీన్ మెంబర్స్ చూస్తున్నారు లైవ్లో. ప్లీజ్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు, ఓకేనా? అందరూ కిందికి దిగిరండి, మంచిగా మాట్లాడుకుందాం, పాటలు పాడుకుందాము అండ్ సామెతలు చెప్పుదాము, జీకే క్వశ్చన్స్ అడుక్కుందాం, ఓకేనా? లెవెన్ మెంబర్స్ చూస్తున్నారు లైవ్, ప్లీజ్ కామెంట్ చేయండి. రాజేష్, హాయ్ అండి రాజేష్ గారు, thank you లైవ్కి వచ్చినందుకు. Welcome to my live. Good afternoon. తిన్నారా? బాగున్నారా? చెర్రీ హర్ష హాయ్, నమస్తే. హాయ్ అండి, నమస్తే, నమస్కారం. Thank you లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నారు? బాగున్నామండి మేము, మీరు బాగున్నారా? మీరు ఎట్లు మంచిగుర్రా? భోజనం తిన్నారా? తిన్నానండి ఇప్పుడే, మీరు తిన్నారా? లైక్ డన్, thank you అండి చెర్రీ గారు. ఎక్కడి నుంచి చూస్తున్నారు లైవ్? మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో ఛానల్లోకి వెళ్ళి చూడండి, వీడియోస్ నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, ఓకేనా? Ramulu motor vending Ramulu, hi అండి రాములు గారు, welcome to my live. Good afternoon. లైవ్కి వచ్చినందుకు thank you. From Hyderabad, okay, మాది కూడా హైదరాబాదేనండి. సబ్స్క్రైబ్ డన్, thank you అండి చెర్రీ హర్ష. మీరు అన్నయ్యనా తమ్ముడా కొంచెం చెప్పండి. చెర్రీ హర్ష అని బాయ్స్ పేరు ఉంది, మరి మీరు గల్లా బాయ్యా చెప్పండి, నేను తమ్ముడా అన్నయ్యనా అని పిలుస్తాను, ఓకేనా? కామెంట్ చేసిరా, కామెంట్ చేయండి ప్లీజ్. లాంగ్ వీడియోస్కి కామెంట్ చేయండి, లాంగ్ వీడియోస్ చూడండి. మెయిన్ ఓకే ఓకే. ఏం పేరు? హైదరాబాద్లో ఇక్కడ హర్ష? హర్షనేనా? ఓకే. తిన్నారా మరి హర్ష? తిన్నారా? తిరుమలగిరి, ఓకే ఓకే, ఇక్కడ హైదరాబాద్ తిరుమలగిరి, ఓకే.
ఏం చేస్తారు మీరు? పిల్లలు ఎంతమంది? మీ వైఫ్ ఏం చేస్తుంది? తమ్ముడు ఈ డోర్ పెట్టినానా? ఆవిడ అరవస్తాడు, డోర్ పెట్టు. త్రీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. హర్ష ఉన్నావా, వెళ్ళిపోయావా తమ్ముడు? త్రీ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. టూ మెంబర్స్ ఉన్నారు, ఎట్లా ఉండొద్దు, కామెంట్ చేయండి. గోదావరి గట్టు మీద రామశిలగాని ఈ పెట్టి గింజుకున్నా నీకు దొరకని, ఊరంతా ఉసికేటట్టు ఉంటాని, ఆరాటాలన్నీ తీరకపోతే బాగుంటుంది, నాకున్న ఒకే ఒక్క ఆడదిక్కువే.
వన్ మెంబర్ ఉన్నారు, కామెంట్ చేయండి. గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు వెనకల పుట్టుంది, పుట్ట వెనకల తోటుంది. నువ్వీ మాయ చేసావు గాని క్షణం ఆగనంటుంది ఓని. సయ్య సయ్యారి సయ్యారి సయ్య చిందులేస్తుంది ఎల్లారి సయ్య సయ్య సయ్యారి సయ్య. మువ్వల నవ్వకల మందారమా. నేహారెడ్డి వంగల, హాయ్ రా Neha, welcome to my live. ఎట్లున్నావు? మంచిగా ఉన్నవారా? తిన్నావా? Thank you లైవ్కి వచ్చినందుకు. మర్చిపోయినావు ఎందుకు రా నేహా? ఎక్కడెక్కడనో ఎవరి లైవ్లో పోతున్నావు, మా లైవ్కి రావట్లేదు, ఎందుకు మర్చిపోయినావు అక్కని? తిన్నారా? ఏం కర్రీ? తిన్నాను. మా కర్రీ వచ్చేసి మునక్కాయ పప్పు. ఏం చేస్తున్నారు సిస్? లైవ్ చేస్తున్నాను. ఇంకా నువ్వు తిన్నావా? ఏం కర్రీ? జర సపోర్ట్ చేయరా లైవ్కి వచ్చి. ఎక్కడ పోతున్నావు రావకుండా? కాసేపు లైవ్లో ఉండు, మాట్లాడదాం, పాటలు పాడదాం, సామెతలు చెప్పుకుందాం. నీకు వచ్చిన సామెత నువ్వు చెప్పు, అడుగుదాం వేరే వాళ్ళని, చెప్తారు వాళ్ళు తెలిసింది. సాహితి తిన్నావా వదినా? హాయ్ మర్దల్, బాగున్నావా? Thank you లైవ్కి వచ్చినందుకు. ఎటు పోయినావు రావట్లేదు, మర్చిపోయినావా వదినమ్మను? లైక్ ఇవ్వు మా మర్దల్ పిల్ల. ఒక్క నిమిషం. ఏం కర్రీ చేసినావు నేహా? నువ్వేం కర్రీ చేసినావురా? త్రీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి జరా.
టూ మెంబర్స్ ఉన్నారు. సాహితీ మర్దలు ఉన్నావా? Hi Bobby, welcome to my live. Good afternoon. Thank you లైవ్కి వచ్చినందుకు. తిన్నావా? తిన్నాను Bobby. Like done, thank you. ఏం కర్రీ? పప్పు, మునక్కాయ పప్పు. వండాలి, వండలేదా ఇంకా? ఇప్పుడే మిషన్ దిగాను. మిషన్ మీద కూర్చో, నువ్వు అన్నం తినకు కదా. మిషన్ మీద కూర్చుంటే అన్నం కడుపులోకి వస్తుంది, అప్పుడు నీకు ఎక్కువ పని చేసుకోనికి బలం వస్తుంది.
ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా? హెల్త్ ఎట్లుంది? నాకే ఒక ఆడది ఈరోజు ఇదే టైం, రోజు ఇదే టైం. అవునా? ఏం చేస్తున్నారు సిస్? ఏం చెయ్యట్లేదు, ఖాళీగా కూర్చున్నా. మెంబర్స్ రావట్లేదు, నిద్ర వస్తుంది. అన్నం తిన్నా కదా, ఎవరు రావట్లేదు, నిద్ర వస్తుంది. బాగానే ఉన్నా. ఏం కర్రీ చేస్తావు మరి ఇంతకు? సాంబార్ అంటుంది నేహ. కామెంట్ చేయరా నేహ, ఫాస్ట్ ఫాస్ట్ జర ఆకలేస్తుంది, వంట చేస్తాను. చెయ్యి చెయ్యి, పక్కన పెట్టు, ఆన్ చేసి పెట్టు లైవ్, అట్లనే పక్కన పెట్టి ఆన్ లైవ్ చేయి, వంట చెయ్యి. టూ మెంబర్స్ ఉన్నారు. చూడు, ఒకే వైపు చూడు. Thank you వదినా లైవ్కి వచ్చినందుకు. తిన్నావా? ఏం చేయాలి మరి, నిన్ను చూద్దామంటే నువ్వు రాకపోతేవి, అందుకే ఒకే వైపు చూస్తున్నా. రెండు వైపులు చూద్దామంటే నువ్వు రావట్లా. తిన్నావా? Thank you, thank you లైవ్కి ఇచ్చినందుకు.
రా రమ్మని రా రా రమ్మని. టుగెదర్ లైవ్ పెడదామా? పెడదాం పెడదాం పెడదాం. తిన్నావా ఇంతకీ? హాయ్ అక్క అంటూ వచ్చేసింది దీప్తి. హాయ్ రా Deepti, welcome to my live. తిన్నావారా దీప్తి? Thank you లైవ్కి వచ్చినందుకు. లైవ్లో ఉండండి, పోకండి ప్లీజ్. మనం మాట్లాడుకుందాం, ఓకేనా? మాట్లాడుకుందాం అండ్ కథలు చెప్పుకుందాం, సామెతలు చెప్పుకుందాం, పాటలు పాడుకుందాం, అంత్యాక్షరి ఆడుకుందాం. మీరు పాట పాడండి, నేను మీరు సా అక్షరం పెట్టనే పాట పాడతారు, నేను పాట పాడిన తర్వాత మీరు పెట్టండి, ఓకేనా? Night okay. నైటా? ఇప్పుడు చేయొచ్చు కదా. రా రమ్మని రా రా రమ్మని రామచిలక పిలచని ప్రేమ. మా మా వచ్చింది, పాడండి. Deepti four like, thank you రా దీప్తి. దీప్తి రావటం లేదు వై అంటుంది దుర్గావదిన. రా రమ్మని ఎక్కడికి రమ్మని అక్క అని అవుతుంది దీప్తి. లైవ్లోకి రమ్మంటుండ్రా దీప్తి, ఏం చేయాలి మళ్ళా? హాయ్ దుర్గా సిస్టర్ అంటుంది దీప్తి. మీరు ఏ టైంలో లైవ్ చేస్తున్నారు సిస్టర్? నేను మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ ఖచ్చితంగా వన్ ఓ క్లాకే ఉంటుంది రా దీప్తి నా లైవ్. ఇంకా ఎప్పుడు పడితే టైమింగ్ లేకుండా ఎప్పుడు ఏ టైం అంటే ఆ టైం పెడితే రాలేరు కదా జనాలు, అందుకని వన్ ఫిక్స్ చేసిన, మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ లైవ్ చేస్తున్నా. తిన్నావా? ఏం కర్రీ దుర్గావదిన? తిన్నావా? ఏం కర్రీ, ఏం చేసినావు? దీప్తి టైలరింగ్ ఏం చేస్తున్నావురా? అయిపోయినాయా ఉన్నాయా? లైక్ లైక్ అంటుంది దీప్తి, కామెంట్ కామెంట్ అంటుంది దీప్తి. Thank you రా దీప్తి. టూ టైమ్స్ పెడుతున్నా లైవ్. ఎప్పుడెప్పుడు బేబీ? నిన్ను కాదు అడిగింది నన్ను. సపోర్ట్ సపోర్ట్ అంటుంది దీప్తి, లైక్ లైక్ అంటుంది దీప్తి. Thank you రా దీప్తి. నిద్ర వస్తుంది, అన్నం తిన్నాక లైవ్ చేస్తే ఇంకో ఇదే పార్షం. Hi friends, hi friends, hi friends, like like, support support. Time చెప్పండి దుర్గా సిస్టర్.
ఎటు వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయింది వయసు. లైవ్లో ఎవరైతే వస్తలేరు. బాయ్ ఫ్రెండ్స్, మరి నేనైతే లైవ్ క్లోజ్ చేస్తున్నా. బాయ్ బాయ్, నిద్ర వచ్చేస్తుంది. బాయ్.